M news కి స్వాగతం. ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రంలో యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా NDA కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు. వికాస్ ఆధ్వర్యంలో పిఠాపురంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు MP Uday, joint collector Rahul Meena ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పిఠాపురం మహారాజకోట ఆవరణలో ఉన్న ఎస్ఎఫ్ఎస్ స్కూల్ అంజనా జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈ మెగా జాబ్ మేళాకు ఇతర జిల్లాల నుంచి కూడా నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా మేళాకు హాజరైన యువతను ఉద్దేశించి వికాస ప్రాజెక్టు డైరెక్టర్ లచ్చారావు, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్, నాయకులు పాల్గొన్నారు.
నిర్వహించే పిల్లలకి ఎవరికైతే నా స్కిల్ అప్గ్రేడ్ కావాలో ఆ స్కిల్కి ట్రైనింగ్ ఇచ్చే పిల్లలకి కూడా ఉద్యోగ అవకాశాలు పొందవలసిందిగా కూడా మాకు జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశించి ఉన్నారు సార్. ఈ రోజు యాక్చువల్గా మనకి 41 కంపెనీ వచ్చింది సార్. సుమారుగా 2500 వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. వీటిలో మనకి IT, computer sector అంటే సాఫ్ట్వేర్ రంగము, ఫార్మా, ఎలక్ట్రికల్ రంగము, అన్ని రంగాలు అన్ని కలిపి ఈరోజు మనకి 2500 వేకెన్సీస్ రావడం జరిగింది సార్. ఇప్పటికే మనకి రిజిస్ట్రేషన్ ఒక 2000 వరకు అయ్యింది. 1 గంట వరకు కూడా రిజిస్ట్రేషన్ జరుపుతాము. అయితే వీళ్ళందరికీ కూడా మాక్సిమం ఈరోజు ఈవినింగ్ ఆఫర్ లెటర్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది సార్ అందరికీ కూడా.
ఇది ఆర్గనైజేషన్ ఎంత కృషి చేస్తుందో ఎప్పుడు జనసేన కేడర్ కూడా, జనసేన నాయకులు కేడర్.
మన దగ్గరే చాలా మంది ఆల్రెడీ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. They are capable enough. కానీ కరెక్ట్ గా ఉన్కి స్పెషాలిటీ పరంగా whatever capabilities they have, whether they are appointed the jobs that they deserve or not. ఈ ప్రకారం సొసైటీ, ఈ Vikasa society has been working continuously. So first I want to appreciate the PDR efforts. ఇక్కడ కమిషనర్ కూడా ప్రాపర్గా అరేంజ్మెంట్స్ కూడా చేశారు. We have already received, as informed just now, that we have already received registrations, more than 200 people already. More than 40 companies కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. So it's a very good opportunity for all of you, all the job aspirants present here, that you can showcase that you are deserving enough for this opportunity. ఆ తర్వాత కూడా, since it is one of the opportunity that you are getting here, మీరు ఖచ్చితంగా ఇన్షూర్ చేయండి that whatever interviews you are giving, మన సైడ్ నుంచి జస్ట్ ఒక అడ్వైస్ లాగా పెడతాము దట్ మీరు ఇంటర్వ్యూ ఎలా చేస్తారు, ఏమేమి ఇష్యూస్ ఆ ఇంటర్వ్యూ ముందు మీకు వస్తుంది, మీరు you will get to know exactly మీ ఇక్కడే లెక్కున్నా ఉన్నాయా.
వికాస పీడి గారు ఏర్పాటు చేసిన, అంటే కలెక్టర్ గారు వికాస పీడి గారు ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాలో ఒక 10 రోజుల నుంచి నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ గారు, మిగతా జన సైనికులు, కేడర్ అంతా కూడా వాళ్ళతో కలిసి వర్క్ చేసి ఈ జాబ్ మేళాని క్రియేట్ చేయడం జరిగింది. జాబ్ మేళాని ఒక 10 డేస్ ముందే లాంచ్ చేసాం. లాంచ్ చేసినప్పటికీ కూడా సుమారు 8,000 టు 10,000 మంది విద్యార్థులు, జాబ్ లేని విద్యార్థులు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఈ రోజే ఇందులో 40 పైగా మల్టీనేషనల్ కంపెనీస్ కూడా రావడం జరిగింది. ఇందులో సుమారు 2400 జాబ్స్ ఈ రోజు సాయంత్రానికల్లా ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాఫ్ట్వేర్ కంపెనీస్లో సెకండ్ రౌండ్, థర్డ్ రౌండ్ ఏదైనా ఉన్నా సరే వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి అందులో కూడా సెలెక్ట్ అయ్యేలాగా వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎవరికైనా జాబ్స్ రాకపోయినా సరే వాళ్ళకి మళ్ళీ మల్టీనేషనల్ కంపెనీస్తో టైప్ అయిన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ఆ స్కిల్ని ఇంప్రూవ్ చేసి మళ్ళీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇక్కడ ఈ జాబ్ మేళాన్ని క్రియేట్ చేస్తూ కాకినాడ పార్లమెంట్లో అలాగే పిఠాపురం నియోజకవర్గంలో జాబ్ లేని యువతీ యువకులు ఎవరు ఉండకూడదనే ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే దీన్ని ప్రారంభించారో దాన్ని సక్రమంగా పూర్తి చేసి జాబ్ లేని యువతీ యువకులు ఎవరు కూడా ఇక్కడ ఉండకుండా చేయటమే మా లక్ష్యం. దానికి ఫస్ట్ అంటే ఒక 5 సంవత్సరాల్లో ఎప్పుడూ జరిగింది ఇది. వచ్చిన ప్రభుత్వం వచ్చిన 2 నెలల్లోనే అంటే కంపెనీస్ కూడా రావటం మొదలుపెట్టినాయి. మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ తీసుకున్న ఇనిషియేటివ్స్ అంటే ఒక గుడ్ గవర్నెన్స్ జరగటం వల్ల వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు రావటం జరుగుతుంది. అలాగే కంపెనీలు పెరిగే కొద్దీ జాబ్స్ కూడా ఇంకా పెరగడం జరుగుతుంది. లాస్ట్ 5 ఏళ్లలో జాబ్ అనేది లేదు, కంపెనీ అనేది లేదు, ఉన్న వాళ్ళందరినీ తరిమేయటంతో ఎంతోమంది యువతి యువకులకి ఇక్కడ ఉద్యోగాలు లేకుండా పోయి ఎంతో కష్టపడుతున్నారు. సో అవన్నీ కూడా వచ్చిన 2 నెలల్లోనే మొదలు పెడుతూ ఒక నియోజకవర్గంలో జరిగే, ఒక కాకినాడ పార్లమెంట్లో జరిగే ఒక్క జాబ్ మేళాలోనే 2400 ఉద్యోగాలు వస్తున్నాయి అంటే ఇందులో ముఖ్యంగా గమనించవలసింది ఏంటి అంటే ఎవ్వరికి ఒక్క రూపాయి ఎవరికి ఎవరు ఇవ్వకుండా, తీసుకోకుండా, పైగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి అన్ని ఏర్పాట్లు స్కూల్ యాజమాన్యం, కలెక్టరేట్ చేస్తే వీళ్ళకి కావలసిన భోజన సౌకర్యాలన్నీ కూడా జనసేన పార్టీ తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జన సైనికులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకు కూడా ఎప్పుడు పార్టీ ప్రభుత్వంలోకి రాకముందు ఇదే సేవా కార్యక్రమంలో ఉంటూ, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే సేవా కార్యక్రమంలో ఉంటున్న మా జనసేన నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.